భార్యగా తంతే పడిద్దలేని ఎగిరి తన్నాడు ప్రార్థన చేసేదాన్ని కామిని ఎలక్షన్ డ్యూటీ వేస్తే పోయాడు వాళ్ళు పోలీసు వాళ్ళు ఎమ్మడి పడ్డారు సరిగ్గా చూసి కొట్టాడు పట్టుడు కర్రతో ఓడి కొట్టాడు మన వెనకాల మీద ఏ కాల్తో తాడు అదే కాలు కరెక్ట్ కొడితే రెండు మొక్కలు ఇరిగింది కట్టేసుకొని పండుకున్నాడు ఆసుపత్రిలో చెప్తున్నానండి నేను తంతే పడిద్దలే తంతావు నువ్వు నిన్నదన్నీ కూడా ఒకడున్నాడని మర్చిపోవద్దు నాకు ఎవడు చెప్తాడులే నాకు ఎదురేముందిలే అనుకుంటా పోతే మనుషులు ఎవడు చెప్పలేకపోవచ్చు కానీ పైన ఒకడు ఉన్నాడు సుప్రీం ఉన్నాడు పైన ఆయన తీస్తాడు జాయింట్లు జాయింట్లు దేవునికి స్తోత్రం కలిగి ఉందా తొందరపడి అలాగే చేయొద్దు మనవంతరం ఎప్పుడు మంచిది కాదు ఎర్రవేయటం ఎప్పుడు మంచిది కాదు మూర్ఖ చిత్తం ఎప్పుడు మంచిది కాదు జాగ్రత్త పద్మ హృదయంలో దేవుని మాటలు తీసుకుని సులువైనటువంటి హృదయం మెత్తనైన హృదయం కలిగి ఆ దేవుని మాటగా హృదయం చాట్